జయహో జయహో పునరుత్థానుడా, జయహో జయహో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమ, మీ అందరి ప్రార్థనల ద్వారా నిన్నటి మధ్యాహ్నంతో యవనస్తుల సదస్సు ఆశీర్వాదకరంగా ముగించబడింది. నిన్న లైవ్ కూడా అనుగ్రహి లైవ్ కూడా ఇవ్వటం జరిగింది. వేల కొలది ప్రజలు ఆ లైవ్లో అప్లోడ్ చేయబడిన వాక్యం వినటానికి కూడా ప్రభు కృప చూపించారు. గత సంవత్సరాలన్నిటికంటే ఈ సంవత్సరం మరీ మహిమకరంగా కృపగల దేవుడు జరిగించారు. మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ఈ రెండు రోజులు ఉదయం తొమ్మిది గంటలకు సెషన్ స్టార్ట్ అయితే రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు జరిగింది. పన్నెండు గంటలు కంటిన్యూస్గా జరుగుతూ ఉంటే అసలు పిల్లలు ఇంత కూడా అలసట లేకుండా, విసుగు లేకుండా ఎంత చక్కగా దేవుని సన్నిధిలో కూర్చొని వాక్యం విన్నారో ఆశ్చర్యం అనిపించింది. అలాంటి బలమైన సందేశాలు కూడా ఆ స్థలంలో నిలవబడిన సేవకుల ద్వారా కృపగల దేవుడు అనుగ్రహించారు. మరి విశేషంగా ఆ యవనస్తుల సదస్సుకు ప్రతిఫలంగా అనేక మంది యవ్వన బిడ్డలు బాప్తిస్మాలు కూడా తీసుకున్నారు. యవ్వన కాలంలో వారు దేవుని కొరకు బ్రతకాలని తీర్మానం చేసుకొని బాప్తిస్మాలు తీసుకోవటానికి తీర్మానం చేసుకొని నేను మధ్యాహ్నం అనేక మంది యవ్వన బిడ్డలు, ఆ డీటెయిల్స్ అవి రివీల్ చేయకూడదు కనుక నేను మీతో పంచుకోలేకపో చాలామంది అనేక మంది యవ్వన బిడ్డలు నిన్నటి దినం బాప్తిస్మం తీసుకున్నారు. ప్రార్థించిన మీ అందరికీ మా ప్రయాసం వ్యర్థం కాకుండా, యవనస్తుల సదస్సు పట్ల మా హృదయంలో దేవుడుంచిన భారం నిరర్ధకం కాకుండా బహు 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 మహిమకరంగా జరిగించారు. ప్రార్థించిన మీ అందరికీ మరొకసారి మా చేతులు జోడించి వినయ మనసుతో మీ అందరికీ కృతజ్ఞతలు, వందనాలు. మంచిది. ఈరోజు శనివారం కదా, ఉదయం పది గంటలకి ఉపవాస ప్రార్థన. మరి విశేషంగా ఈరోజు నెల చివర రాత్రి మాసాంతర కూటం ఎనిమిది గంటలకు లైవ్ అను లైవ్ ఇవ్వబడుతుంది. తప్పకుండా చూడండి. రేపు ఆదివారం కదా, ఒకవేళ దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు ఈ రాత్రి మాసాంతర కూటానికి రావాలనుకుంటే మోస్ట్లీ welcome. రేపు ఆరాధన కూడా చూసుకొని మీరు దేవుని సన్నిధిలో నుంచి బయలుదేరి వెళ్ళొచ్చు. మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ రాత్రి మాసాంతర కూటంలో దేవుని సన్నిధిలో పాలు పంపులు పొంది రేపు మీరు బయలుదేరి, అంటే ఆదివారపు ఆరాధన చూసుకొని మీ స్థానిక ప్రాంతాలకు వెళ్ళొచ్చు. ప్రేమతో మీ అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన మరో దివ్యమైన సందేశం. పితరులో ఎవరు స్వాధీనపరుచుకోలేని సీయోను కొండ దావీదు స్వాధీనపరుచుకున్నాడు. ఎలా స్వా ఎందుకు స్వాధీనపరుచుకున్నాడు? ఎలా స్వాధీనపరుచుకున్నాడు? సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు నేను చదువుతాను. యెబూసీయుల దేశములో యెబూసీయులు దేశములో నివాసులై ఉండగా రాజును అతని పక్షము వారును యెరూషలేమునకు వచ్చిరి. యెబూసీయులు దావీదు లోపలకు రాడేనని తలంచి, నీవు వచ్చిన యెడల ఇచ్చట గుడ్డివారును కుంటివారును నిన్ను తోలివెతురని దావీదునకు వర్తమానము పంపియుండిరి. అయినను దావీదు పురమనబడిన సీయోను కోటను దావీదు స్వాధీనపరుచుకునెను. ఆ దినమున అతడు యెబూసీయులను హతము చేయు వారందరూ నీటి వాగుల పైకి వెళ్ళి దావీదునకు హేయులైన గ్రుడ్డివారిని కుంటివారిని హతము చేయవలెనని చెప్పెను. అందును బట్టి గుడ్డివారును కుంటివారును ఉన్నారు, అతడు ఇంటిలోనికి రాలేడనే సామెత పుట్టెను. విన్నారా? దావీదు సీయోను కొండను, సీయోను కోటను స్వాధీనపరుచుకున్నాడు. ఎలా? కృంటివారిని గుడ్డివారిని చంపి. దైవజనమ, శారీరకంగా గుడ్డితనం, శారీరకంగా గుడ్డి కుంటితనం అదేమి శాపం కాదు. శారీరకంగా గుడ్డితనం, అంగవైకల్యం కలిగి బ్రతకటం అదేదో దేవుని ఉగ్రత మనుషుని మీద రావటాన్ని బట్టి కాదు. నేనంట ఆధ్యాత్మిక గుడ్డితనం, ఆధ్యా ఆధ్యాత్మిక కుంటితనం క్రైస్తవ సంఘానికి ఉండకూడదు. తమ్ముడు, ఎందుకు నీకు ఆధ్యాత్మిక గుడ్డితనం, కుంటితనం ఉండకూడదో తెలుసా? ఎందుకు వాటిని జయించాలో తెలుసా? రేపు పరలోకమనే సీయోను పర్వతాన్ని, పరలోకపు పర్వతాన్ని మనం స్వాధీనపరుచుకోవాలంటే, పరలోక రాజ్యాన్ని మనం స్వాధీనపరుచుకోవాలంటే జయ జీవితం కలిగిన వాడే దాన్ని స్వాధీనపరుచుకోగలుగుతాడు. విన్నారా? యెబూసీయులు దావీదు సీయోను కొండ మీదకి యుద్ధానికి వస్తున్నాడని తెలుసుకొని వాళ్ళు మాట్లాడిన మాట చూడండి. దావీదా, నీతో మేము యుద్ధానికి దిగం, రాం.
నీతో యుద్ధం చేయటానికి మా రేంజ్ మా రేంజ్ ముందు నీ రేంజ్ ఎంత? ఒకవేళ నువ్వు తెగించి యుద్ధానికి వస్తే మా యెబూసీయుల్లో కొంతమంది గుడ్డోళ్ళు ఉన్నారు, కుంటోళ్ళు ఉన్నారు, వాళ్ళని నీ మీద యుద్ధానికి పంపిస్తాం. వాళ్ళు నిన్ను చంపి తునాతునకలు చేస్తారు. నీ మాంసాన్ని ఆకాశ పక్షులకు ఆహారంగా, భూజంతువులకి ఆహారంగా పడేస్తారు. మా కుంటోళ్ళు గుడ్డోళ్ళు మీ మీద యుద్ధానికి వస్తారు అన్నాడు. నేనంట, యెబూసీయులు బడాయి కూరోళ్ళు, బడాయి మాటలు మాట్లాడేవాళ్ళు. నేనంట, కాలు లేని కుంటోడిని యుద్ధానికి పంపిస్తే ఆ యుద్ధ భూమిలో ఎట్లా నడుస్తాడు, ఎలా పరిగెత్తుతాడు? గుడ్డోడు కత్తిస్తే శత్రువు ఎవరో మిత్రువు ఎవరో వానికి ఏం తెలుస్తుంది? ఏమండే, శత్రువు అనుకుని మిత్రుని పొడుస్తాడుగా, మిత్రుడు అనుకుని శత్రువుని పొలుస్తాడుగా. గుడ్డానికి తెలియదు కదా శత్రువు ఎవరో మిత్రువు ఎవరో తెలియదు. గుడ్డోళ్ళు వచ్చి యుద్ధం యుద్ధానికి వచ్చి ఏం చేస్తారు? ఏమీ లేదు అక్కడ చేసేది. యుద్ధభూమిలో పరిగెత్తాలిగా, కుంటి ఆయన ఎట్లా పరిగెత్తుతాడు? వీళ్ళ మాటలు చూడండి, మాటలు కోటలు దాటుతాయి, బడాయి మాటలు అంటారు చూసారా. వీళ్ళు బడాయి కూరోళ్ళు, ఎబూసీలు. దైవజనమ, కొంతమంది మాటలు కూడా భలే బడాయిగా ఉంటాయి, మరి డాంబికంగా ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. మేమేంటో తెలుసా? ఈ బడాయుడికి ఎప్పుడు వాడు గొప్పోడన్నా వాళ్ళ గొప్పతనాన్ని చూపిస్తా, వాళ్ళ గొప్పతనాన్ని గురించి చెప్తా మాట్లాడతాడు. సరే, తన గొప్పతనాన్ని చెప్పుకుంటే పర్వాలా, ఎదుటివాడిని తృణీకరిస్తా మాట్లాడతాడు ఈ డాంబికుడు, ఈ బడాయి కోరుతనం కలిగిన వాడు. వాడొక్కడే పరిశుద్ధుడైనట్లుగా, తానొక్కడే పైనుంచి దిగొచ్చినట్లుగా ఈ బడాయి మాటలు మాట్లాడతారు. దైవజన్మ, ఏసై పిల్లల్లో, ఏసై పిల్లలుగా మన జీవితాల్లో బడాయి మాటలు, డాంబికపు మాటలు, గర్వపు మాటలు, సెల్ఫ్ డబ్బా కూడా, అది సెల్ఫ్ డబ్బా అంటారు చూసారా. మేమది, మా కులం అది, మా గోత్రం అది, మా పూర్వీకులు అట్లాంటి వాళ్ళు, మా తాత ముత్తాతలు అట్లాంటి వాళ్ళు, అసలు మా వంశం అట్లాంటి వంశం అని కొంతమంది ఇంటి పేర్లు బట్టి భలే అతిశయపడతారు. వాళ్ళ ఇంటి పేర్లను బట్టి, వాళ్ళ కులాన్ని బట్టి, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని బట్టి భయంకరంగా బడాయిగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ బడాయిల మాటలు ఎట్లుంటాయో చెప్తా. ఆ మధ్య ఒకడు అన్నాడట, మేము చంద్రమండలం మీద అడుగు పెట్టడానికి ప్లాన్ చేసి మొత్తానికి మా వాళ్ళు చంద్రమండలం మీద అడుగు పెట్టారు.
చంద్రమండలం మీద అడుగుపెట్టాము అని అనేలోపు ఇంకొకడు అన్నాడంట, మరి పిచ్చోళ్ళరా, మీరు చంద్రమండలం మీద అడుగు పెట్టారేమో, మేము అంగారగ్రహం మీద అడుగు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాం అని ఇంకొకళ్ళు అన్నారంట. ఆ పక్కంటే బడాయుడు ఉన్నాడు. ఆ బడాయుడు నేనెందుకు తగ్గాలని చెప్పి, మరి పిచ్చి మహారాజులారా, మీరు చంద్రమండలం మీద అడుగు పెట్టాలని చూస్తున్నారేమో, అంగారగ్రహం మీద అడుగు పెట్టాలని చూస్తున్నారేమో, నేనైతే ఏకంగా సూర్యమండలం మీద అడుగు పెట్టాలని చూస్తున్నాను అన్నాడంట. నా పెట్టు తగలబడి బూడిదైపోతాడు. ఈ బడాయి మాటలు మాట్లాడతారు కొంతమంది, డాంబికపు మాటలు. బిడ్డలారా, ఎప్పుడు మన జీవితంలో డాంబికపు మాటలు ఎప్పుడు మాట్లాడొద్దు. ఎదుటివాడిని తృణీకరిస్తా మాట్లాడొద్దు. నేనంట, నిన్ను నువ్వు ఎంత తగ్గించుకుంటావో అంతగా హెచ్చించబడతావు. ఎక్కడికి హెచ్చించబడతావో తెలుసా? పరలోక రాజ్యానికి హెచ్చించబడతావు. ఆమేన్. మంచిది. ఆ యెబూసీయుల్లో ఎవరున్నారట? దావీదు ఎవరిని జయించారు? గుడ్డితనాన్ని జయించారు. ఆధ్యాత్మిక గుడ్డితనం మూడు అనుభవాలు చెప్తాను, ఎన్నో ఉన్నాయి. మెటుకు యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం, తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు. చీకటి అతని కనులకు గుడ్డితనము కలుగు చేసిన గనుక తానెక్కడికి పోవుచున్నాడో అతనికి తెలియదు. దైవజనమ, ఎవరు గుడ్డివాడు? సహోదరుని ద్వేషించే ప్రతివాడు గుడ్డివాడు. విన్నారా? సహోదరుని ద్వేషించే ప్రతివాడు గుడ్డివాడు. ఈరోజు లోకంలో ఎక్కడ చూసినా ద్వేషం, ద్వేషం, ద్వేషం. ద్వేషంతో రగిలే ప్రతివాడు గుడ్డివాడు. దేవుని వాక్యం మాట్లాడుతున్నటువంటి మాట. లైవ్లో వాక్యం వింటున్న బిడ్డలారా, ఎక్కడ చూసినా భార్యను ద్వేషించే భర్త, భర్తను ద్వేషించే భార్య, ఆ ఇంటికి వచ్చిన కోడలను ద్వేషించే అత్తామామలు, వృద్ధాప్యంలో ఉన్న అత్తామామలను తల్లిదండ్రులను ద్వేషించేటువంటి పిల్లలు. ఇక సంఘాల్లోకి వస్తే ఈ అక్కంటే ఆ అక్కకు పడక, ఆ అక్కంటే ఈ అక్కకు పడక, మూతులు మూడు వంకలు తిప్పి, ఏమంటారు, మూతులు ముక్కులు ముప్పై వంకలు తిప్పి, ముందేమో నవ్వుతా మాట్లాడి దాటి వెళ్ళిపోయిన తర్వాత అని మూతి తిప్పి, ఈ బ్యాచ్ ఎక్కువగా లోకంలో కనపడుతున్న, సంఘాల్లో కూడా కనపడుతున్నారు. మనుషులకు తెలియని ఓ భయంకరమైన సత్యం ఏంటంటే, ద్వేషించే ప్రతి వాడు నరహంతకుడు.
ఈ ఉదయం వాక్యం వింటున్న బిడ్డలారా, ఎవరి మీదైనా నీకు ద్వేషం ఉందా? ఎవరి మీదైనా ద్వేషం ఉందా? ద్వేషం పెట్టుకొని ఈ వాక్యం వింటున్నావా? ద్వేషం పెట్టుకొని ప్రార్థిస్తున్నావా? ద్వేషం పెట్టుకొని ఆదివారపు ఆరాధనకు వెళ్తున్నావా? నేనంట, ద్వేషం పెట్టుకుని ఆదివారపు ఆరాధనకు వెళ్ళగలవేమో కానీ, దేవుని మందిరంలో అడుగు పెట్టగలవేమో కానీ పరలోకంలో అడుగు పెట్టలేవు సుమి. పరలోకంలో అడుగు పెట్టలేవు. పరలోకంలో ఒకడు అడుగు పెట్టాలంటే వాడు గుడ్డివాడు కాకూడదు, అంగవైకల్యం కలిగిన వాడు గుడ్డివాడు కాకూడదు. ఒకవేళ ఎవరైనా ద్వేషించిన గుడ్డితనం నీలో ఉందేమో చూడండి. ఇస్సాకు మందదృష్టి కలిగినాడు. ఏ మందదృష్టి? సొంత అన్నతమ్ముడు, వాళ్ళిద్దరి మధ్యలో పచ్చిగడ్డేస్తే బగ్గుమనే శత్రుత్వం, పసిగట్టలేని గుడ్డితనం. ఆ ద్వేషాన్ని పసిగట్టలేని గుడ్డితనం, తన ఇంటిలో ఉన్న ద్వేషాన్ని. తమ్ముడు, నీ ఒంటిలో ఉన్న ద్వేషాన్ని పసిగట్టలేని గుడ్డివాడిగా నువ్వు ఉన్నావేమో ఒకసారి ఆలోచించు, ఒకసారి ఆలోచించు. ఎవరి మీదైనా ద్వేషం ఉన్నట్లుగా ఉంటే అది ప్రేమ కుమారుని రాజ్యం. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, వీటిలో శ్రేష్టమైనది ప్రేమే. ప్రేమించే వ్యక్తిగా దేవుని సన్నిధిలో బ్రతికితే నీ గుడ్డితనాన్ని నువ్వు తొలగించుకున్నట్టు లెక్క. లవదోకియ సంఘంతో మాట్లాడుతూ అంటాడు, తన స్థితిని గుర్తించలేని గుడ్డితనం. నువ్వు దౌర్భాగ్యుడివి, నువ్వు దరిద్రుడివి, దిగంబరివి, అయినా నీవు దిగంబరివి అన్న సంగతి నీకు తెలియక నువ్వు గుడ్డివాడివై, నేను ధన సమృద్ధి చేసుకున్నా, నేను ధనవంతున్నని నిన్ను గూర్చి నువ్వు అతిశయంగా మాట్లాడుతున్నావు అని అంటాడు. తమ్ముడు, విన్నారా ఈ మాట? విన్నారా ఈ మాట? గుడ్డితనం తన స్థితిని తన స్థితిని గ్రహించలేని స్థితి. మీకు తెలుసు కదా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఏలి గుడ్డి ఆయన గుడ్డి ఆయన దృష్టి కోల్పోయిన గుడ్డితనం ఉంటే పర్వాలా. ఏ గుడ్డితనమో తెలుసా? తన ఇంటిలో తన కడుపును పుట్టిన పిల్లలు దేవుని మందిరానికి వచ్చే స్త్రీలతో అక్రమ కార్యక్రమాలు చేస్తూ ఉంటే దాన్ని గ్రహించలేని గుడ్డితనం. ఏం జరిగింది? దేవుని వాక్కు ప్రత్యక్షమవుట అరుదైపోయింది. మందిరంలో నుంచి దేవుని ప్రభావం బయలుదేరింది. సారీ, దేవుని మందిరంలో నుంచి దేవుని ప్రభావం బయటికి వెళ్ళిపోయింది. ఈ వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, గుడ్డిదానిగా ఒకవేళ బ్రతుకుతున్నావేమో, నీ పిల్లలు ఏం చేస్తున్నారో పసిగట్టలేని గుడ్డితనం, నీ భర్త ఏం చేస్తున్నాడో పసిగట్టలేని గుడ్డితనం, నీ కుమార్తె ఏం చేస్తుందో పసిక పసిగట్టలేని గుడ్డితనం.
నీ ఇంట్లో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయో పసిగట్టలేని గురుడితనం. సేవక, నా తోటి యాజక, నువ్వు నడిపిస్తున్న సంఘంలో విశ్వాసులు ఎలాంటి దయనీయ, ఎలాంటి దౌర్భాగ్యపు స్థితిలో పసిగట్టలేని గుడ్డితనంతో ఒకవేళ నువ్వు బ్రతుకుతున్నావేమో ఆలోచించు. గుడ్డితనంతో బ్రతికితే దేవుని ప్రభావం మనలో నుంచి బయటికి వెళ్ళే ప్రమాదం ఉందని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. చాలాసార్లు మన గుడ్డితనం ఎట్టుంటుందో చెప్పమంటారా? ఊరోళ్ళందరి విషయాలు మనకు తెలుస్తాయి, మన ఇంట్లో విషయాలు మనకు తెలియవు. ఊర్లో అందరి పిల్లలందరి విషయాలు మనకు తెలుస్తాయి. మన పిల్లలు ఏం చేస్తున్నారో మన పిల్లల చెడుతనాన్ని గుర్తించలేని గుడ్డితనంతో చాలామంది తల్లిదండ్రులు ఈ కాలంలో బ్రతుకుతూ ఉన్నారు. తానే స్థితిలో ఉన్నాడు, తన స్థితిని ఎరగని గుడ్డితనంలో ఉన్నాడు. ఆ మధ్య చాలా సంవత్సరాల క్రితం ఒక ఒక స్టోరీ నేను చదివాను. అతడు ప్రపంచ దేశాలన్నీ తిరుగుతూ ఉంటాడు. తిరిగి అక్కడొక వస్తువు ఇక్కడొక వస్తువు తీసుకొచ్చి అందరితో అంటాడట, రేయ్ మీకు తెలుసా, నేను అమెరికా వెళ్ళా, ఈ వస్తువు తీసుకొచ్చా. మీరు ఎప్పుడైనా అమెరికా వెళ్ళారా? వెళ్ళలేదయ్యా. అమెరికా వెళ్ళని బ్రతుకు మీకేం, మీ బ్రతుకేం బ్రతుకురా? లైఫ్ అంటే నాది. అమెరికాలో ఏముందో నాకు తెలుసు, ఇంగ్లాండ్లో ఏముందో నాకు తెలుసు. ఈ వస్తువు ఇంగ్లాండ్లోంచి తీసుకొచ్చా. ఆస్ట్రేలియాలో ఏం జరుగుతుందో నాకు తెలుసు. ఈ వస్తువులన్నీ తీసుకొచ్చి నా ఇంటి దగ్గర మ్యూజియం ఒకటి ఏర్పాటు చేసి ఆ మ్యూజియంలో పెట్టే ఈ వస్తువులన్నీ, నా మ్యూజియం ఎంత పెద్దదో తెలుసా, నేను అప్పుడప్పుడు వెళ్తాలే సంవత్సరానికి ఒకసారి ఆ మ్యూజియం దగ్గరికి, ఆ వస్తువులన్నీ తీసుకొచ్చి పెద్ద మ్యూజియం ఏర్పాటు చేశారు. ప్రపంచ దేశాలు జరగని, ప్రపంచ దేశాల్లో ఏం జరుగుతుందో తెలియని మీ జీవితం ఎందుకురా? అమెరికాలో అట్లా, ఆస్ట్రేలియాలో ఎట్లా, ఇంగ్లాండ్లో ఎట్లా, శ్రీలంకలో అట్లా, పాకిస్తాన్లో ఎట్లా అని ప్రపంచం అంతా ప్రపంచం అంతటిని గురించి మాట్లాడేవాడంట. ఒకరోజు ఒక యవనస్తుడు ఆ పెద్ద ఆయన దగ్గరికి వచ్చి, సార్ సార్ మన ఊరిలో కూడా ఒక మ్యూజియం ఉంది, ఈ మధ్య కొత్తగా స్టార్ట్ చేశారు సార్, ఒకసారి చూదుకొని రండి. అరే నాకు తెలియకుండా మన ఊర్లో మ్యూజియం ఏంట్రా, రా సార్ చూపిస్తాను. నీ మ్యూజియం అంటున్నావే, నీ మ్యూజియం కంటే చాలా పెద్ద మ్యూజియం సార్, ఒకసారి చూదుకొని రండి అంటే మొత్తానికి వెళ్ళి చూశారు. అద్భుతమైన వస్తువులు, అమెరికాను, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ ఆ దేశాల్లో ఉన్న వస్తువులన్నీ ఇక్కడ కనపడుతున్నాయి. విచిత్రం, ఆ వస్తువులను తదేకంగా చూస్తే తాను తీసుకొచ్చిన వస్తువులాగా కనపడుతున్నాయి. అరే సేమ్ అదే వస్తువులాగా ఉందే అని డౌట్ వచ్చి అతన్ని తీసుకుని వెళ్ళి, రా నా మ్యూజియం దగ్గరికి వెళ్దాం రా, నా వస్తువులాగా ఉన్నాయే అని తన మ్యూజియం దగ్గరికి వెళ్తే ఆ మ్యూజియంలో ఏ వస్తువు లేదంట, ఆ వస్తువులే ఇక్కడ పెట్టారంట.
అప్పుడు ఆయన అన్నాడంటే, పెద్దోడు మొదటోడు, ఎరా ఈ వస్తువులన్నీ నాయి కదా, నా ఇంట్లో వస్తువులు మీరు దొంగతనం చేస్తారా అంటే ఆ పక్కెంటోడు పకా పకా నవ్వుతా అన్నాడంట. సార్, అమెరికాలో ఏం జరుగుతుందో మీకు తెలుసు, ఇంగ్లాండ్లో ఏం జరుగుతుందో మీకు తెలుసు, మీ ఇంట్లో ఏం జరుగుతుందో అది నీకు తెలియదు సార్, గుడ్డోడివే. ప్రపంచంలో ఎక్కడేమేం జరుగుతుందో పసిగట్టగలిగావు అని నీ ఇంట్లో ఏం జరుగుతుందో నువ్వు పసిగట్టలేకపోయావు. తమ్ముడు, ఆ గుడ్డితనం నీకుందా? దేవా, నాకున్న పొరలు తొలగించయ్యా, గ్రహించగలిగే ఆ చక్కటి దృష్టి నాకు దయచేయ్యా అడుగుతావా ప్రభుని? ఆ స్పష్టత దేవుడు నీకు అనుగ్రహించునుగాక. రైట్. మరి విశేషంగా ఆధ్యాత్మిక కుంటితనం గురించి చెప్తాను. పరలోక రాజ్యంలో మనం అడుగు పెట్టాలంటే ఆధ్యాత్మికంగా మనం గుడ్డివారిం కాకూడదు. శారీరకంగా గుడ్డివాళ్ళైనా పర్వాలా, శారీరకంగా గుడ్డివారు పరలోక రాజ్యానికి వెళ్తారా? ఆత్మీయంగా బ్రతికితే ఖచ్చితంగా వెళ్తారు. ఇక కుంటితనం గూర్చి చెప్పమంటారా? కుంటితనం దేవుని వాక్యానుసారంగా నడవని జీవితం. కుంటితనం దేవుని సన్నిధిలో మోకాళ్ళోనని జీవితం. విన్నారా? ఈ ఆధ్యాత్మిక కుంటితనాన్ని ఏ వాక్యమైతే మనం విన్నామో ఆ వాక్యానికి తగినట్లుగా మనం నడిచేవారిగా ఉండాలి. పరమగీతాల్లో రాసి ఉంటుంది, రాజకుమార పుత్రిక నీ పాదరక్షకములతో ఎంత అందముగా నడుచుచున్నావు అంటాడు. ఆ మాటకున్న అర్థం, ఏ వాక్యమైతే విన్నామో ఆ వాక్యానుసారంగా మనం నడవాలి. వాక్యానుసారంగా నడిచే నడక దేవుని దృష్టి ఎదుట అందమైన నడక. వినటం గొప్ప కాదు, నాకులాగా ప్రకటించటం గొప్ప కాదు. ఏది ప్రకటించానో అదే ప్రవర్తన అయితే, ఏది విన్నావో అదే నీ బ్రతికైతే, అంతకు మించిన ధన్యకరమైన జీవితం క్రైస్తవ జీవితంలో మరొకటి లేదు. రేపు ఆరాధనకు వెళ్ళబోతున్నారు కదా, ఏ వాక్యం వింటున్నారు శ్రద్ధగా వినండి. ఆ వాక్యం బ్రతుకు కాలమంతా నెరవేర్చే ప్రజలుగా ఉందుముగాక. చివరిది, కుంటితనం అంటే ఏంటి? మోకాళ్ళు నీ ఆధ్యాత్మిక జీవితం. కుంటిదాన్ని దేవునికి బలి ఇవ్వకూడదు. పాత నిబంధనలో బలులు అర్పించేటప్పుడు కుంటిదాన్ని, కుంటితనం, ప్రార్థనా జీవితం లేని స్థితి, ప్రార్థనా లేమిని చూపిస్తూ ఉంది. తమ్ముడు, ప్రార్థనా ప్రార్థనా జీవితం లేనివాడు పరలోకంలో అడుగుపెట్టలేడు. ఆ మధ్య ఒక ఆయన అన్నాడట, సార్ రోజుకొచ్చి గంట సేపు అట్లా ప్రార్థనలో కూర్చోవాలంటే ఏం కూర్చుంటాం సార్?
నాకు బోర్ అయిపోతుంది సార్. పద్దాకలే చదివిన బైబిల్ ఏం చదువుతావు, చేసిన ప్రార్థన ఏం చేస్తావు సార్, రోజుకొచ్చి గంట సేపు ఈ ప్రార్థనలో కూర్చోవాలంటే నాకు విసుగొస్తుంది సార్ అన్నాడంట. వెంటనే ఎదుటున్న ఆయన పెద్ద ఆయన అన్నాడట, అయితే తమ్ముడా నీకు ప్రార్థనలో కూర్చోవాలనే మనసు లేకపోతే కూర్చోకో, అయితే ఒకటి, ప్రార్థనా జీవితం లేని నువ్వు పరలోకంలో అడుగుపెట్టలేవు నాయన అన్నాడట. అట్టట్లా నేను యేసు ప్రభువుని నమ్ముకున్నానుగా, రోజుకొచ్చి ఒక గంట సేపు దేవుని సన్నిధిలో కూర్చోటానికే నీకు ఇసుకైతే మరి పరలోకంలో యుగాయుగాలు దేవుని సన్నిధిలో బ్రతకాలిగా. పరలోకంలో అడుగుపెట్టిన తర్వాత యుగాయుగాలు దేవుని సన్నిధిలో బ్రతకాలిగా. యుగాయుగాలు దేవుని సన్నిధిలో బ్రతకాలంటే భూమి మీద గంట కూడా ప్రార్థన జీవితం నీకు లేకపోతే ఎలా దేవుని దగ్గర దేవుని ఎదుట నువ్వు నిలబడతావు? కృంటివాడు దేవుని రాజ్యంలో ప్రవేశ ఆత్మీయ కృంటివాడు. అందుకని యేసయ్య అంటారు కదా, మనుష్య కుమారుడు ప్రత్యక్షమైన దినాన ఆయన ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటాడు. తమ్ముడు, చెల్లి, మోకాళ్ళ అనుభవానికి రా, ప్రార్థన అనుభవానికి రా, దేవుని పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకునే అనుభవానికి రా. ఆ ప్రార్థన జీవితం నీలో ఉంటే నిశ్చయ ఆ ప్రార్థన జీవితం నీలో ఉంటే నిశ్చయంగా దావీదు ఆఫ్టర్ ఆల్ సీయోను కోటను స్వాధీనపరుచుకున్నారేమో. గర్వాన్ని తొలగించుకొని, ఆత్మీయ గుడ్డితనాన్ని తొలగించుకొని, ఆత్మీయ కృంటితనాన్ని తొలగించుకుంటే దావీదు ఆఫ్టర్ ఆల్ సీయోను కోటను స్వాధీనపరుచుకున్నాడేమో. నీవు పరలోక రాజ్యాన్ని స్వాధీనపరుచుకునే కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, ఏకీభవిస్తారా? నా డాంబికత్వం, నా గుడ్డితనం, కుంటితనం పోయేటట్లుగా ప్రార్థన చేయండి అయ్యా. ఆశపడిన వాళ్ళు ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై వందనాలు అయ్యా. నిజమే, పరలోక రాజ్యాన్ని మేము స్వాధీనపరుచుకోవాలంటే అయ్యా మా గ్రుడ్డితనాన్ని, మా కుంటితనాన్ని, మా డాంబికత్వాన్ని విడిచిపెట్టాలి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యేసు నామములో తన కుంటితనాన్ని, గుడ్డితనాన్ని తొలగించుకుందురుగాక. డాంబికత్వాన్ని తొలగించుకొని సీయోను పర్వతం కంటే శ్రేష్టమైన పరలోక రాజ్యాన్ని ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ స్వతంత్రించుకొనుగాక. ఆధ్యాత్మిక గుడ్డితనం నుంచి విడుదల పొందుదురుగాక. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you.